Hi అండి, welcome to my channel Rallabhandi వారి రుచులు. ఈరోజైతే దొండకాయతో ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా దొండకాయల్ని చాలా సన్నని ముక్కలుగా రౌండ్గా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. పొడవు పొడవు ముక్కలుగా కూడా కట్ చేస్తారండి సన్నగా, కానీ పిల్లలు అంతగా ఇష్టపడరు. అందుకని ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేస్తే మాత్రం పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలానే చాలా రుచిగా కూడా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారండి పిల్లలైతే, అంత బాగుంటుంది. అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా మాత్రమే మీరు దొండకాయలను అయితే కట్ చేసుకోవాలి. మరి బారు ముక్కలుగా కట్ చేసి చేస్తుంటారండి ఫంక్షన్స్లో అలా, కానీ పిల్లలు ఇష్టంగా తినరు. అందుకోసమని వాళ్ళకి రుచిగా వాళ్ళు తినే విధంగా ఈ రకంగా అయితే మీరు చేయాలి. ఇప్పుడు ఈ దొండకాయ వేపుడిని చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకుందాము. ఇవి మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకొని నిదానంగా ఈ దొండకాయ ముక్కలను అయితే ఫ్రై చేస్తూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడకుండా ఈ ముక్కలను అయితే మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా 1, 2, 3 ఇంగ్రీడియంట్స్తోనే మీకు ఈ ఫ్రై అయిపోతుంది. సో మీరు లంచ్ బాక్స్లోకి పిల్లలకి ఈ ఫ్రైని అయితే చేసి పెట్టారంటే మాత్రం పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ అడుగుతుంటారు మిమ్మల్ని ఈ ఫ్రై చేసి పెట్టమని, అంత రుచిగా ఉంటుంది. మీరు ఈ విధంగా మాత్రమే ముక్కల్ని కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. పిల్లలు అప్పుడే ఇష్టంగా తింటారు. సన్నని ముక్కలుగా ఉంటుంది. అన్నంలోకి మంచిగా కలుపుకున్న తర్వాత ముక్కలు ముక్కలు వాళ్ళకి నోటికి ఎక్కువ తగలకుండా ఉంటాయి కాబట్టి పిల్లలు ఈజీగా తినేస్తారనమాట. చూసారు కదా, ఒక 25% అయితే దొండకాయ ముక్కలు వేగిపోయాయి. ఒక ఫ్యూ మినిట్స్ వదిలేసిన తర్వాత చూసారా దొండకాయ ముక్కలు ఏ విధంగా వేగిపోయాయో. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అయితే మళ్ళీ వీటిని వదిలేద్దామండి. ఇంకొంచెం లైట్గా వేగిపోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకుందాము. సాల్ట్ ఇంకా మిర్చి పౌడర్, కారం కూడా మీ రుచికి సరిపడినట్టు మీరు వేసుకోవాలండి. నేను ఏ వీడియోలో కూడా ఉప్పు కారం అయితే మాత్రం మీరు మీకు రుచికి సరిపడినంత వేసుకోమని చెప్తాను. ఎందుకంటే ఒక్కొక్కరు తక్కువ తింటారు, ఒక్కొక్కరు ఎక్కువ తింటారు కాబట్టి ఉప్పు అయినా కారం అయినా మీ రుచికి సరిపడినంత మీరైతే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులోకి మనం కొంచెం పసుపుని యాడ్ చేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువని కూడా యాడ్ చేసుకుందాము. ఇంగువ ముందుగా ముక్కలు మనం ఆయిల్లో వేసేటప్పుడు మాత్రం వేసుకోవద్దండి, దాని స్మెల్ అంతా పోతుంది. అందుకని మనం ఫ్రై చేయడం అయిపోయిన తర్వాత ఈ ఉప్పు కారం వేస్తాం కదా, అదే టైంలో కొంచెం ఇంగువని యాడ్ చేసుకోవాలి. అప్పుడే ఆ ఫ్లేవర్ అంతా కూడా ఆ ముక్కలకి పట్టేసి ఉంటుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా ఒకసారి కలిపి పెట్టేసుకుందాము. ఇలా మొత్తం కూడా ఉప్పు కారం ముక్కలు మొత్తానికి కూడా పట్టే విధంగా కలిపి పెట్టేసుకోవడమే. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఫ్రైని అయితే ప్రిపేర్ చేసుకున్నారంటే మాత్రం పిల్లలైతే మాత్రం చాలా బాగా ఇష్టంగా తినేస్తారండి. మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అంత బాగుంటుంది ఈ ఫ్రై అయితే మాత్రం. మీరు చాలా తక్కువ టైంలో ఈ ఫ్రైని అయితే మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ ఎక్కువ టైం ఉండదు కాబట్టి మీరు ఆ టైంలో ఇది లంచ్ బాక్స్లోకి పిల్లలకి పెట్టేసి మీరు పంపించవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.